అందరికీ నమస్కారం. ఈరోజు సరదాగా ఎలాగో శనివారం కూడా కదా, కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళొద్దాం, వచ్చేయండి. చూసారా, రాళ్ల మధ్యలో అలా కనిపించి కనిపించకుండా శంఖం చక్రం నామంతో ఎలా కనిపిస్తున్నారో కదా. ఈ స్వామి పేరు చీకటి వెంకటేశ్వరుడు. అదే ఈ ఆలయం ఎక్కడుంది అని అంటే రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం పులిమామిడి గ్రామంలో ఉంది. నాకు తెలిసి ఈ ఆలయం భాగ్యనగర నివాసులకు చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక పొల్యూషన్ అది ఇది అనుకుంటూ ఉంటాం కదా. చాలా దగ్గరలో అతి పురాతనంగా ఎంతో ప్రశాంతంగా ఉండే ఈ ఆలయం ఖచ్చితంగా నచ్చుతుంది. అందులోనూ 35 కిలోమీటర్లే కాబట్టి ఇంకా హాయిగా వెళ్ళి రావచ్చు. అలానే ఈ గుడిని చూసినప్పుడు నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, ఇప్పుడు ఏదైనా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామనుకోండి, అక్కడ చాలామంది భక్తులు ఉంటారు. మనకు ధ్యానం చేసుకోవడానికి, స్వామివారిని మనసులో తలుచుకోవడానికి ప్రతిదానికి కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ ఆలయంలో అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. మనం హాయిగా కావలసినంతసేపు ఈ ఆలయ ప్రాంగణంలో కూర్చొని మంచిగా ధ్యానం చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామి విగ్రహం ఓ పక్కన ఉంటుంది. కిందకి మెట్లుంటాయి మండపంలో నుంచి. అక్కడ వెళ్ళాక స్వామివారి విగ్రహాలు కనిపిస్తాయి. ఆ పక్కన మనం కొంచెం తొంగి చూస్తే, ఆ చీకట్లో కొంచెం తొంగి చూస్తే స్వయంభూగా వెలిసిన స్వామివారి రూపం మనకు కనిపిస్తుంది. ఆ పక్కన శివాలయం, వినాయకుడి గుడి కూడా ఉంటాయి. పక్కనే కోనేరు ఉంది అంటారు, అది కోనేరో కాదో నాకు తెలీదు. కానీ చిన్నపిల్లలతో అంటే మనం ఆడుకునే పిల్లలతో వెళ్ళినా ఇక్కడ ఆడుకోవడానికి మంచి స్థలం ఉంటుంది. అలాగే మనం కూర్చుని భోజనాలు చేయడానికి బాగుంటుంది. ఒకవేళ భక్తి లేకపోయినా ఇది మంచి పిక్నిక్ స్పాట్గా అయినా మనం చెప్పుకోవచ్చు. హిందువులు ఇలా అయినా ఆలయాలకి వెళ్తే మంచిదని నా ఆలోచన. సరే, ఇక్కడ నుంచి మనం ఆ బండల మీదనే వెనక్కి నడుచుకుంటూ వస్తే ఆ పెద్ద బండరాతి మీద ఇలా స్వామివారి పాదాలు కనిపిస్తాయి. అయితే నాకు మాత్రం చిన్న అనుమానం ఉంది, అది ఎవరి పాదాలా అని. ఇక్కడ చూడండి, నా కోసం మా ఆయన రెడీగా కూర్చోన్నారు వీడియోకి. ఇలా ఇవి స్వామివా కాదా, లేదంటే అక్కడ స్వామి వెలిసారా లేదా అన్నది కూడా పక్కన పెట్టండి. మరి ఎవరివి ఇలాంటి అచ్చులు ఇక్కడ ఎందుకున్నాయి, ఇలాంటి ఆలోచనలైనా మనం చేస్తే బాగుంటుంది కదా, ఏమంటారు?